అందుకే నేను అర్థం చేసుకున్నాను, వ్యక్తులను చూశాను. ఉదాహరణకి మన గంటా గారు లాంటి వ్యక్తులు రెండు వేల తొమ్మిదిలో ఉన్నారు, చక్కటిగా పక్షుల్లాగా వస్తారు, పక్షుల్లాగా ఎగిరిపోతారు, మంచిదే, సంతోషం. కానీ వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. కానీ నేనేమనుకున్నానంటే ఇవన్నీ ఉంటాయి, కానీ నేను ఎవరిని నమ్ముకున్నానంటే వచ్చి వాలిపోయి ఎగిరిపోయే పక్షులు నేను నమ్మట్లేదు, నేను మిమ్మల్ని నమ్ముతున్నాను. మీకు తగ్గట్టుగానే మీరు బలంగా ఉండే స్ట్రక్చర్నే పెడుతున్నా. పార్టీ మీరు మీరే బలం, మిమ్మల్ని నమ్ముకొని వచ్చాను కాబట్టి నేను ఎక్కడ వేరే విధంగా మిమ్మల్ని ఎక్కడ నిర్లక్ష్యం చేయను. ఒకటి రెండు సందర్భాల్లో మీకు మమ్మల్ని గుర్తించలేదు అనిపించచ్చేమో, కానీ అది స్ట్రక్చర్ తాలూకు ముందుకు తీసుకెళ్లే విధానంలో సమ సమ సమయం తీసుకుంటే తప్ప అది నెగ్లిజెన్స్ కాదు. అందుకని ఇవన్నీ అర్థం చేసుకొని మీరు ప్రాణాలు ఇవ్వద్దమ్మా, ఓటేయండి. పార్టీ కోసం ప్రాణాలు ఇవ్వద్దు, బైకుల్లో ఫాస్ట్గా వెళ్ళొద్దు. మీకు దెబ్బలు తగిలితే ఓట్లు ఎవరు వేస్తారు? మే మీకు చిన్నపాటి గీసుకుంటే మాకు ఇంట్లో వాళ్ళ కోపం వస్తాయి. వీడి ఫంక్షన్కి వెళ్ళారు, ఇతని మీటింగ్కి వెళ్ళారు, పవన్ కళ్యాణ్ మీటింగ్కి వెళ్ళారు, దెబ్బలు తగిలి మా అబ్బాయికి అని చెప్పి నాకు ఓట్లు వేయడం మానేస్తారు. అలా చేయకండి బాబు, దండం పెడతాను, బాగా క్షేమంగా జాగ్రత్తగా. అలాగే అందుకని మీరు అన్నిటికంటే కూడా మీరు సైలెంట్గా ఎక్కువ చెప్పకండి. ఎవరెవరు వచ్చి ఒపీనియన్స్ అడుగుతూ ఉంటారు, మీరు ఏ పార్టీకి వేస్తారని చెప్పి. బాబు ఎవరికి చెప్పకండి, సైలెంట్గా ఓటేసేయండి. ఎందుకంటే కూర్చోబెట్టి వీళ్ళు లో తర్వాత ఏవో చెప్తున్నారు, మీరు సైలెంట్గా ఓటేయండి. నేను నేను ఏంటి ఎదగడానికి నేను ఎందుకు ఇంత తపన పడతానంటే, ఇదే ఉద్దానం కానీ మనకి డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉంది మనకి వైజాగ్లో. అది ఆ రోజున ప్రైవేట్ పరం చేస్తూ ఉంటే నేను వచ్చి మాట్లాడి పిఎంఓకి ప్రైమ్ మినిస్టర్కి లెటర్, ఆఫీస్కి లెటర్ రాసి అందరికీ దాన్ని హైలైట్ చేస్తే, దాంతోపాటు మిగతా నాయకులు గొంతు కలిపితే అది ఈ రోజున ఆగిపోయింది. దాంట్లో ఉన్న అందరికీ ఉద్యోగాలు అట్లాగే ఉన్నాయి, పదిలంగా ఉన్నాయి. అంటే నేను కూర్చోబెట్టి నేను ఒక్కనే చేస్తానంటే నేను నమ్మను, నేను అందరిని పది మందితో కలుస్తాను. కానీ మనం ఏదైతే ఆశయాలు ఒక్కొక్కరు ఒక్కోలాగా వస్తారు రాజకీయాల్లోకి. కొంతమంది ఉదాహరణకి చంద్రబాబు గారు అబ్బాయి అంటే వాళ్ళ నాన్నగారు లెగసీ వారసత్వం కాబట్టి అవ్వాలనుకుంటారు.